MD NEWS స్వాగతం. ముఖ్యమంత్రి చంద్రబాబు మహిళా సాధికారతకు కృషి చేస్తున్నారని నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. కోవూరు నియోజకవర్గంలో స్త్రీ శక్తి విజయోత్సవ సభ జరిగింది. ఈ సభకు మహిళలు వేలాదిగా తరలించారు. సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అంటూ వారు నినదించారు. సూపర్ సిక్స్ పథకాల అమలు తీరుపై స్వయంగా ఎమ్మెల్యేనే మహిళల అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పలువురు మహిళలను ఘనంగా సత్కరించారు. మహిళా శక్తికి నిదర్శనం ప్రశాంతిరెడ్డికి ఎమ్మెల్యేగా అవకాశం ఇవ్వడమని ఎంపీ అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారని చెప్పారు. ఉచిత బస్సు ప్రయాణం ద్వారా మహిళలకు ఎంతో లబ్ధి చేకూరుతుందన్నారు. ఉచిత సిలిండర్ల పథకాన్ని అమలు చేస్తున్నారని, మహిళల రక్షణ కోసం శక్తి యాప్ను కూడా తీసుకువచ్చారన్నారు. ఎంఎస్ఎంఈ కింద పరిశ్రమల ఏర్పాటుకు తన వంతు సహకరిస్తామని వెల్లడించారు. మహిళా సంక్షేమానికి పుట్టినిల్లు తెలుగుదేశం పార్టీ అని కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతమ్మ అన్నారు. ఆగస్టు 15న స్వాతంత్ర దినోత్సవం అని ఎలా గుర్తుంటుందో అదే రోజు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించిన స్త్రీ శక్తి పథకం కూడా చరిత్రలో నిలిచిపోతుందన్నారు. అధికారంలోకి వచ్చిన ఏడాదిలోపే సూపర్ సిక్స్ పథకాల్లో 90% అమలు చేశారన్నారు. వచ్చే మార్చి నాటికి సొంత ఇల్లు లేని కుటుంబాలకు 10 లక్షల ఇల్లు నిర్మించి అక్కా చెల్లెమ్మలకు కానుకగా ఇచ్చే కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు శ్రీకారం చుట్టారని తెలిపారు.
నాకు మీ కాడికి తీసుకొచ్చి 1,05,000 ఇప్పించాడమ్మా. నాకు కావాల్సిన నాకు కారు ఇచ్చిందమ్మా. ఆయమ్మగా పనిచేస్తున్నాను. 600 అవుతున్న దానికి నాకు 6,000 ఇచ్చేది, 600 మిగిలిపోయిందమ్మా.
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిందా?
వచ్చిందమ్మా. చంద్రబాబు సీఎం పథకం ఇచ్చావమ్మా, మీ ఇంటికి వచ్చా
సూపర్ సిక్స్ పథకాలన్నీ వచ్చాయి కదా, ఫ్రీ బస్ వచ్చింది, అంత సంతోషంగా ఉందా?
వచ్చాయమ్మా. ఫ్రీ బస్ వచ్చిందమ్మా. సంతోషంగా ఉందమ్మా. నీ కాడికి వచ్చి ఇప్పించారమ్మా మా ఊరు శివారెడ్డి.
గంటకి వ్యాపారానికి పోతాను మేడం. పోను 160 రూపాయలు, రాను 160 రూపాయలు అవుద్ది. ఇప్పుడు ఈ ఫ్రీ బస్సుల వల్ల ఆ డబ్బులు కొంచెం మాకు మిగిలి కూరగాయల ఖర్చులకి, పాల ఖర్చులకి, వాటికి కొంచెం సహాయంగా ఉంది.
నువ్వు ప్రతిరోజు పోతావా రేణిగుంటకి?
ప్రతిరోజు కాదు మేడం, వారానికి
వారానికి. సో నీకు 4 రోజులు ఇప్పుడు ఫ్రీగా పోతున్నావు అనమాట. పోయి వ్యాపారం చేసుకొని వచ్చుకుంటున్నావు.
పోతాను మేడం.
నీకు దాని బదులు ఒక 1000 రూపాయలు మిగలద్దా నెలకి?
మిగలదు మేడం. మీ దయ వల్ల, మీ పుణ్యం వల్ల,
చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల, మన ముఖ్యమంత్రి గారి దయ వల్ల నీకు
అది మీ దయ కూడా ఉంది కదా మేడం.
నెలకి 1000 రూపాయల దాకా మిగులుతుందా నీకు?
మిగలుతుంది మేడం. అవి కూరగాయలకి, పాలకి, వాటికి మాకు కొంచెం సేవ్.
ఫస్ట్ సారు బటన్ నొక్కగానే పడిపోయిందండి. అసలు మాకు చాలా హ్యాపీగా వేసింది. ఆ రోజే బటన్ నొక్కడం, ఆ రోజే డబ్బులు పడడం, అసలు పడతాయి అనుకోలేదు. మా పిల్లలు ప్రైవేట్ స్కూల్ చదువుతున్నారు. డబ్బులు పడడం వెంటనే పిల్లలకి ఏమంటే స్కూల్ ఫీజులు అన్నీ గబగబా జరిగిపోయాయి. సార్కి, ముఖ్యమంత్రి సార్ గారికి చాలా చాలా బాగుంది మేడం.
భోజనం ఎట్టుందమ్మా? బ్యాగ్స్, యూనిఫాము అన్నీ నచ్చినాయా?
నచ్చాయి మేడం.
లోకేష్ బాబు గారు ఇప్పుడు మనకి స్కూల్స్ అన్ని సంస్కరణలకు తీసుకొచ్చారు. ఒక క్లాస్కి ఒక టీచర్ని ఇస్తున్నారు. అది చదువు అంతా బాగా చెప్తున్నారా మీ పిల్లలకి?
ఎక్సలెంట్గా చెప్తున్నారు మేడం.
అవునా? ఫుడ్ అంతా బాగుందా? సన్న బియ్యంతో భోజనం పెడుతున్నాం మనం.
అంతా బాగుంది మేడం. అంతా బాగుంది మేడం. అంతకుముందు మా పిల్లలు తినేవారు కాదు, ఇప్పుడు కంటిన్యూగా వీళ్ళు తింటున్నారు మేడం. భోజనం కూడా
అదే మళ్ళీ నీకు ఫ్రీ గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయా?
వస్తున్నాయి మేడం.
వచ్చాయా?
వచ్చాయి మేడం, 2 సార్లు వచ్చాయి మేడం మాకు.
వచ్చాయా? ఇప్పుడు ఈ ఉచిత బస్సులో ప్రయాణం చేసావా?
ఇంకా వెళ్ళలేదు మేడం.
ఇప్పుడు మొదలు ఇంకా వెళ్ళలేదా?
లేదు మేడం. సారు వదిన అన్నీ మాకు జరిగాయి మేడం, ఏది జరగకుండా లేదు.
నమస్తే మేడం, నా పేరు పి ప్రసీల. మా బాబు బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. నా 9 సంవత్సరాలుగా మా బాబుకి ఏమీ పడలేదు. మన చంద్రబాబు అన్న వచ్చాక ఈ ఇయర్ బాబుకి పడిందండి మేడం.
ఫీజు రీయింబర్స్మెంట్ వచ్చిందా?
అమౌంట్ ఫీజు రియంబర్స్మెంట్ వచ్చింది మేడం. మాకు చాలా సంతోషంగా ఉంది. చాలా ఇబ్బందుల్లో ఉన్నారు ఈ సంవత్సరం నుంచి. అలాగే
ఉచిత బస్సులో ప్రయాణం చేసావా?
చేశాను మేడం. బాబు కూడా ఇప్పుడు విద్యానగరం మేడం చదివేది, అదే బస్సులో వచ్చిపోతున్నాడు. చాలా.
మనం ప్రతి ఒక్కరికి కూడా ఎంతమంది పిల్లలుంటే ప్రతి ఇంట్లో కూడా ఆ రోజులందరికీ కూడా ఎంతమంది పిల్లలు ఉన్నా తల్లికి వందనం అనేది 13,000 వాళ్ళ అకౌంట్కి ఇవ్వడం. తర్వాత పెన్షన్ 1వ తేదీ పెన్షన్ అనేది ఖచ్చితంగా ఇస్తున్నారు. అది కూడా 4,000. 4,000 అనేది ఒక ఇల్లు ఖచ్చితంగా జరుగుబాటు. 4,000 అనేది దాదాపు మీరు ఇంతకుముందు గవర్నమెంట్ లో చూస్తే ప్రతి సంవత్సరం 250 లెక్కన అది 3,000 తీసుకొచ్చారు. ఒకటే చెప్పిన మాట ప్రకారం ఆ 4,000 అనేది ఖచ్చితంగా నిలబడి ఆ మాట మీదనే 1వ తేదీ ప్రతి ఇంటికి కూడా 4,000 అనేది చేరుతుంది. 3 సిలిండర్లు, ఉచిత సిలిండర్లు, అది కూడా మహిళలు మీ అందరికీ కూడా నేను చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరికి కూడా అది కూడా మహిళలకి ఒక మంచి మనం గవర్నమెంట్ చేసే మంచి పనులు అది ఒకటి. అట్లే పొదుపు సంఘాలు కానీ వీళ్ళకి కూడా 5 లక్షల నుంచి 10 లక్షల వరకు రుణాలు చేయడం కానీ ఎన్ని ఇబ్బందులున్నా అతను మాట మీద ముందుకు తీసుకుపోతున్నారు. మహిళా శక్తి అనేది ఈరోజు మీ ముందే ఒక మహిళకి కోవూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఇవ్వడం ప్రశాంత్ రెడ్డికి, అది కూడా ఒక శక్తి. ఈరోజు మీ ముందుంది ఎప్పుడు కూడా కోవూరుకి ఏం చేయాలా, మహిళలకి ఏం చేయాలా, అభివృద్ధి ఏం చేస్తే మనం మంచి చేసిన అవుతాము అని ఎప్పుడు కూడా మనసులో ఆ స్త్రీల మీద ఉండే ప్రేమ కానీ అభిమానం కానీ మీ అందరూ ముందుండే మీ ఎమ్మెల్యే ప్రతిరోజు కూడా ఆలోచన ఎప్పుడు కూడా స్త్రీలకు ఏం చేయాలా అనే ఒక మంచి ఆలోచనతో ముందుకు పోతుంది. ఇది కూడా మన ముఖ్యమంత్రులు ఈ టికెట్ ఇవ్వడం, ఒక స్త్రీకి ఇవ్వడం, మంచి స్త్రీకి ఈ శక్తి అనేది ఈ రూపంలో కూడా మనకి చూపించారు. మీ అందరూ కూడా మీ అందరూ పుణ్యాన ఆమె ఎమ్మెల్యేగా నేను ఎంపీగా గెలవడం కూడా మీ అందరు గెలిపించిన మా.
మీ అందరికీ మీలోకి వచ్చి మీలో ఒకదానిగా కలిసి మీతో కలిసి తిరిగి మేము ఎలక్షన్లో గెలిస్తే మీకు సూపర్ 6 పథకాలన్నీ మీకు ఇస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు
చూడన్నా దాంట్లోనా కనబడుతుందేమో చూడు.
మనం సూపర్ 6 సూపర్ హిట్ అని చెప్పి ఏది మీ దగ్గర ఉన్న ప్లే కార్డ్స్ అన్ని ఒకసారి చూపించండి. సూపర్ 6 సూపర్ హిట్ అనే కార్యక్రమానికి స్త్రీ శక్తి అని ఆఖరాన మనం ఆగస్ట్ 15వ తేదీ మనకి స్త్రీలకందరికీ ఒక శక్తిని ప్రసాదించిన మన పెద్దన్న, మన కుటుంబ పెద్ద చంద్రబాబు నాయుడు గారికి మీ అందరి తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఎక్కడెక్కడి నుంచో వచ్చిన మహిళలకు అందరికీ ఇది మన కార్యక్రమం, ఇది స్త్రీ శక్తి కార్యక్రమం, మహిళా కార్యక్రమం అని గుర్తెరిగి ఇక్కడికి విచ్చేసిన ప్రతి మహిళకి శిరసు వంచి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మనకి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, వేదిక మీదున్న వివిధ రకాల ప్రజా ప్రతినిధులకి, సర్పంచ్లకైతేనేమి, ఎంపీపీలకి, జడ్పీటీసీలకి, తెలుగుదేశం నారీమణులకి, నాయకులకి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క ఈరోజు మనం ఇలా మీకు అందరికీ నమ్మకం వచ్చింది కదా, సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ అని మీరు ఇచ్చేయండి, ఇంక చాలు.
మనకి మీకందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం అంటేనే మహిళా సంక్షేమం అని, మహిళల కోసం ఉన్న ప్రభుత్వం అని. ఒకటా రెండా ఎన్నెన్ని 83వ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి అన్న ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఈ ప్రభుత్వం మహిళల పక్షపాత ప్రభుత్వం అని మీకందరికీ తెలుసు. ఆ రోజే మహిళలకి ఆస్తిలో సమాన హక్కు ఇచ్చిన పెద్ద ఆయన మన నందమూరి తారక రామారావు గారు మన పార్టీ స్థాపకులు. అదేవిధంగా మహిళా విశ్వవిద్యాలయాన్ని ప్రారంభించి మహిళలు కూడా చదవాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని ఎప్పుడో 40 సంవత్సరాల క్రితమే శ్రీకారం చుట్టిన నందమూరి తారక రామారావు గారి అండతో ఈరోజు ఈ పార్టీని చంద్రబాబు నాయుడు గారు తన అనుభవంతో ముందుకు తీసుకొస్తున్నారు. దానికి తోడు మన లోకేష్ బాబు గారు అదే ఆ రోజు తన తాత స్థాపించిన మహిళా యూనివర్సిటీ మహిళలకి ఎంత ముఖ్యమో ఈ రోజు కూడా ఈ స్త్రీ శక్తి అనేది ఆయన ఆలోచనల నుంచి పుట్టుకు వచ్చిన పథకమే స్త్రీ శక్తి. ఈరోజు మనం ఎలక్షన్ ముందు ఎన్నో మాటలు చెప్పుకున్నాం. ఇవి చాలా మంది ఇవి తీరుతాయా లేదా అని అనుకున్నారు. కానీ మనం అధికారంలోకి రాగానే చెప్పిన విధానంగా 1వ తేదీ కల్లా అవాతాతలకి 3,000 నుంచి 4,000 పెన్షన్ ఇవ్వడం జరిగింది. ల్యాండ్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది. ఉచిత ఇసుక ఇవ్వడం జరిగింది. మహిళలకి దీపం 2 పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో మత్స్యకార వేట నిషేధ సేవల్లో మత్స్యకార భరోసా ఇవ్వడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యంగా తల్లికి వందనం, ఒక బిడ్డుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తామని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఈ రోజు ప్రతి ఇంట్లో తల్లి బిడ్డ ఎంతో సంతోషంగా ఉన్నారు. నలుగురున్న ఊర్లు కూడా ఉన్నాయి, ఆ నలుగురు కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా రాకుండా ఆగిపోయి ఉంటే నిన్ననే యువ నాయకులు లోకేష్ బాబు గారు వాళ్ళకు కూడా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అవి కూడా సరి చేసి వాళ్ళకు కూడా అకౌంట్లలో డబ్బులు వేయబోతున్నారు. అదేవిధంగా డెల్టా ఏరియా అయిన కోవూరు కాన్స్టిట్యున్సీలో రైతన్నలకు అన్నదాత సుఖీభవ రావడం జరిగింది. గత రబీ సీజన్ లో రైతులకు అండగా నిలిచిన మన ప్రభుత్వం టైంకి మనం ధాన్యం కొనుగోలు చేసి 24 గంటల లోపల హమాలీలతో సహా, హమాలీలకు రావాల్సిన డబ్బులతో సహా మొత్తం అందరి అకౌంట్లలో, రైతుల అకౌంట్లలో వేయడం జరిగింది. అలాగే ఈరోజు మెగా డిఎస్సిలో ఎంతో మంది 16,000 మంది ఉద్యోగస్తులు ముందుకు రావడం జరిగింది. అందులో ఇక్కడ కూడా ఉన్నారనుకుంటున్నాను. మన కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి ఒక మహిళ విడవలూరు మండలం నుంచి 4 జాబ్లో ఆమె మెగా డిఎస్సిలో రావడం ఈ మన మహిళా శక్తి ఇది. ఇలాగా ఈరోజు ఆగస్ట్ 15 మన పెద్దన్నైన చంద్రబాబు నాయుడు గారు మనకి ఉచిత బస్ సర్వీస్ ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు ఎదురు చూసాం. మనం స్వాతంత్ర దినోత్సవం రోజున మొన్న ప్రారంభించుకున్నాం. ఈ బస్సు వల్ల నాకు తెలిసి మీ అందరూ ఎంతో లబ్ధి పొందుతున్నారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా ఎక్కడి వరకైనా కూడా మీరు వెళ్ళి ఉచితంగా బస్సులో ప్రయాణించి వెనకకి రావచ్చు. కేవలం మీ దగ్గర ఆధార్ కార్డు, మీ వాళ్ళు చెప్పిన నమూనా పత్రాలు మాత్రం ఉంటే చాలు. దీనివల్ల ప్రతి మహిళ కూడా దాంట్లో మిగిలిన డబ్బుల్ని ఆదా చేసుకుని తన కుటుంబ ఖర్చులకి మనం ఖర్చు పెట్టుకోవచ్చు. అదేవిధంగా 11,000 ఆర్టీసీ బస్సులు ఇక్కడ మనకి నెల్లూరు జిల్లాలో ఉంటే అందులో 8,000 చిల్లర బస్సుల్ని మనకి ఉచిత బస్సులుగా ఇవ్వడం జరిగింది. మీకు అందరికీ తెలుసు. దానివల్ల మనం రాబోయే రోజుల్లో, ఇప్పుడే ఇది మొదలై ఇంకా 10 రోజులు కూడా కాలేదు, రాబోయే రోజుల్లో దీనివల్ల మనం ఎంత లబ్ధి పొందుతామో మీకు అందరికీ కూడా తెలుస్తుంది. దానివల్ల మన కుటుంబ ఖర్చులకి పొదుపు చేసిన డబ్బులన్నీ మనం వాడుకోవచ్చు. కాబట్టి ఇలాంటి పథకాలు ఎన్నో మనకి చెప్పిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉన్నా కూడా నేను పేద ప్రజలకి అండగా ఉండాలి.
వాళ్ళకి మాటిచ్చారు. ఇది ప్రజా ప్రభుత్వం, పేదల ప్రభుత్వం. ముఖ్యంగా ఈ సూపర్ సిక్స్ లో అన్నిటికన్నా ఎక్కువగా లబ్ధి పొందింది మన మహిళలే. ఇందులో 3-4 పథకాలు మనకే వర్తిస్తాయి. అలాగే అన్నిటికన్నా ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు P4 కింద రాబోయే రోజుల్లో ఎవరైతే ఏ గ్రామంలో అయితే పేదరికం అనేది ఉందో ఆ కుటుంబాన్ని దత్తత తీసుకొని డబ్బులున్న వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళకి చేయూతనివ్వాలి అని చెప్పడం జరిగింది.